పిలవండమ్మా మంత్రించి నీలవారా. ఊరుకోరా నువ్వెటన్నావు? నేను వారు కన్నారమ్మా, ఎంత బాధ కూడా పర్వాలేదమ్మా.
ఎవరు
దాసుల డొక్కల
వారుగుడే కన్నారమ్మా దాసుల ఎన్నడు బాధ దాసుల
నేను ఆరుని కన్నారమ్మా దాసుల ఎన్నడ బాధ దాసుల
దాసుల ఎంతలో ఉన్నారమ్మా దాసుల ఎంతవరు ఉన్నారమ్మో దాసుల
ఎంత ఉన్నారమ్మా దాసుల ఎంత ఉన్నారమ్మా దాసుల.
ఇటువంటి బాధయమ్మా దాసులనే పర్వాలేదు దాసుల
ఇటువంటి బాధయమ్మా దాసులనే పర్వాలేదమ్మా.
సైతిగానా.
ఓయ్ ఓయ్ అయ్యా సూర్యకళ.
చంద్రకళ అమ్మా సైతగానా.
ఒరే ఒరే ఒరే
ఒలే పిల్లల బాధపడి కంగారు పడక కత్తరవద్దు. ఇదిగో పిల్లంతలా బాధపడిపోతుంది కదా. ఇదిగో వీళ్ళందరూ కట్టేసిన మూటలో కూర్చుని ఉన్నారు.
అవును.
ఒకరు కాకుండా ఒకరంటే ఇత్తలేదటే.
ఎందుకు లేస్తారా బాబు?
ఏమే ఏంటి జనసేన
ఈవిడ మీద పార్టీ కట్టారు. జనసేన కట్ట కదమ్మా బాబు. కూటమి కూటమి.
కూటమియా? భలే బుల్లే.
ఓయ్.
ఏం పార్టీ అంటావా? ఇదిగో వీళ్ళ అమ్మగారు, వీళ్ళ పుట్టింటోళ్ళు బొమ్ముడు వారు.
వీళ్ళ అమ్మగారు పుట్టింటోరు
మన మీ ఇంటి పేరు
బొమ్మిడి బొమ్మిడి
బొమ్మిడి వారండి.
బొమ్ముడు వారు.
బొమ్మిడి.
నీకే జ్ఞాపకం బొమ్ముడు వారు ఇలా పుట్టింటోళ్ళు.
మరే.
అవునండి.
మధుగారు ఏం చేశారంటే వారు అమ్మాయి కాబట్టి ఇదిగా కడుపు సెలవు గురించి పిల్లకే భీమవరం వెళ్ళమ్మా 10 కావులు శివుడు తెచ్చి.
ఏం చేశారండి? ఓయ్ పిల్లకి భీమవరం వెళ్ళి ఓయ్ ఊరుకోరా గోతులో ఉండగానని ఎంతమంది ముక్కులో పోజేస్తా శివుడి.
ఏమే ఇదిగో 1 2 3 4 10 మంది ఉన్నారు.
ఓయ్
అరే శివుడు కాదని ఇద్దరు మగ స్వీట్ ఆడి ఏం తెచ్చారంటావా?
ఓయ్ స్వీట్ హార్టనే బాబు. ఏం తెచ్చారే?
గోరింటికలు.
ఓయ్ ఇంకా నేను సిమెంట్ ఇటుకలు అన్నా కాదు, ఇది గోదావరి గోరుమిటీలు.
అయ్యి బాబు మరి ఏంటి గోరుమిటీలే? అలే లవ్లొడ్డీలు.
ఓయ్ ఓయ్ బాబోయ్ లవ్లడ్డులు కదా బాబా, రవ్వలడ్డులు.
ఏమే రవలొడ్డీలా? అలే తొలిసూరు పాక ముక్కలు.
ఓయ్ అయ్యి బాబు ఏ ముక్కలు?
తొలిసూరు పాకం
తులసూరు మలిసూరు ఉంటుందటే.
అదో మైసూరు పాకు ముక్కలే బాబా.
ఓ మైసూరు పాకమా? ఇవన్నీ కలిపి 10 కావాలి తెచ్చారమ్మ.
తెస్తే ఏం చేసిందే?
ఇలా సైతం ఏం తెలుసా? ఇరికెట్టకుండా కొరికెట్టకుండా ఇదిగో మధుగారు అమ్మాయి తలుపులు కూర్చుని ఉడ మీద ఉందా ఉడ మీద ఉందా ఉడ మీద ఉందా ఉడ మీద ఉందా శుభ్రంగా వేసింది.
ఓయ్ మా కూర్చుని ఖాళీ చేసింది మొత్తం.
అయ్యి బాబోయ్.
పక్కన తోడుకోవాలండి.
ఒరే మిగిలినవి ఉంటే గోయి తీసి గోతులు పెట్టింది గోతులు.
ఓయ్ గోతులో ఉండాలి.
అయ్యో బాబోయ్.
అమ్మాయి తిన్నమ్మంటే ఉండమ్మ వస్తానంట.
ఓయ్ ఓయ్ ఉండమ్మా వస్తున్నాను అంటారు. అవును.
నేను అన్నాను, ఒరే పిల్ల పిల్ల కడుపంటే కారం గదిలో గజాలు తింట పెట్టే మన పెడతోట పెద్ద బొబ్బ చెట్టు ఉంది, ఓ బొబ్బస్గా కోసుకుని సిక్కు తినేసంటే ఖజానా ఖాళీ అయిపోతారు.
ఏమన్నావే? పిల్ల పిల్ల మీరాస్ అయితే ఏం చేసింది?
పచ్చి బొబ్బస్గా తింటే కోరి చేదుకుంటుందని ముగ్గురు బాబుగా కోసుకుని పండు బాబుగా చిక్కుని శుభ్రంగా ఎక్కువ తిన్నదంట నాయన.
ఆ ఆ ఆ ఆ ఓయ్ ఓయ్ ఈనాడేమో నొప్పులు వస్తున్నా దీనికి.
అలే ఆనాడేమో సోకులు వచ్చినాయి, ఈనాడేమో నొప్పులు వస్తున్నాయి. భలే పుల్లే వండుకున్నామ్మ తింటమ్మా అంతదా, కడుపు వచ్చిన ఆవిడి తింటమ్మా అంతదా.
ఓయ్ ఓయ్ కడుపు వచ్చినాడు కంటమాంతదని కంటమాంతదా.
ఇదిగో దేవుడిని తలుచుకో, దేవుడిని.
ఓయ్ ఏ నా కాలేజీ కాడని ఏటక్క అలా నొక్కేత్తని పురుడు సులువు వచ్చేస్తే బాబా.
ఓ పని చేయండి, అంత నొక్కేస్తున్నారుగా. సరే పని చేయండి, లక్ష్యంగారి దగ్గరికి వెళ్తే రోగాలు వస్తుంది ఆవిడ.
ఏంటే? ఆ అయ్యి బాబోయ్.
ఇదిగో అయ్యప్ప ఇయ్య పెట్టి నొక్కేది
పురుషులు వచ్చేస్తుంది.
పురుషులు వచ్చారు. గోయిందా
గోవిందా.
ఆనాడు కన్నా తల్లి పేరు బాధపడతా ఉంటాయి అంటే ఉన్నదట.
ఏమని?
నేను ఆరుగురు కొడుకులు, నేను కన్నాను కొడుకు,
అవునా?
నా కడుపులో పెరిగేటి దెయ్యమో దేవుడు,
ఆరుగురు కొడుకులురా నేను కన్నాను, నా కడుపులో పెరిగేటి దెయ్యమో దేవరా.
నా కడుపులో పెరిగేటి దెయ్యమో దేవుడు,
అవునా?
ఈ సన్నాసి విన్నామో నాకు పడ్డాదో.
కడుపులో పెరిగేటి దెయ్యమో దేవరా సన్నాసి పిండామా నాకు పడ్డాడు.
అలాగని కడుపు మాత్రం కన్నా తల్లి పేరు బాధపడుతుంటే కడుపులో ఉండి శ్రీ వెంకటేశ్వర స్వామి కన్నా తల్లికి సమాధానం చెప్తున్నాడట. అమ్మ పేరుదేవి నువ్వు తెలవాకేనా తల్లి తంతు నీకేలా, నేను దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణి నేను,
ఎలమండి? ఓయ్ అవునా? జన్మకేనా తల్లి సంతోనే కేలా దెయ్యానే కాదమ్మా దేవుణ్ణి నేనా.
నేను దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణి నేను.
అవునా?
అమ్మా పేరుదేవి నేను భూతాన్ని కొట్టేటే బుద్ధుమంటున్నమ్మా,
ఓయ్ దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణి నేను, భూతాన్ని కొట్టేటి బుద్ధిమంతున్నమ్మా.
దెయ్యాన్ని కాదమ్మా భూతాన్ని కొట్టేటి లోకమంతా తల్లి నా ఆరుగురు అన్నదమ్ములకి నా పేరు అయ్యారు మన లోకాల్లో
దేవుణ్ణి నేనమ్మా బుద్ధిమంతున్నమ్మా. కలిపేళ్తాను తల్లి, పేరేస్తానమ్మా. పాదు పాకలా పాకుతా ఉంటా తల్లి.
అన్నాడటండి.
ఏమనండి?
ఆనాడు స్వాముల వారు జన్మలవుతుంటే స్వాముల వారు గొడ్లు కోయడానికి బ్రహ్మదేవుడు భార్య సరస్వతీదేవి, అబ్బాయి మరి శంకరుడు భార్య పార్వతీదేవా.
ఆ ఆ అవునా? ఓయ్ బ్రహ్మదేవుడు భార్య సరస్వతి దేవు, శంకరుడు భార్య పార్వతీ దేవు.
బంగారు కత్తులు పట్టుకుని భూలోకపట్నం వస్తున్నారట.
ఆ ఓయ్
ఆయన ఏడుకొండ స్వామి జన్మవుతున్నాడండి.
ఆ ఏకాదశమి నాడు ఆ శనివారం అనగా
దశమి నాడు, ఏకాదశమి నాడు తెల్లవారితే శనివారం అనగా ఏడుకొండ వారి జన్మవుతున్నాడు. గోయిందో
గోవిందా.
లోకానికి దేవుడు సూత్రధారుడు శ్రీ వెంకటేశ్వర స్వామి భూలోకంలో జన్మవుతున్నాడు.
ఆ
కూర్చున్న వారందరూ కూడా ఒకసారి పైకి లగాలి, కాలుకు చేతులు వరసాలి.
ఇలాగండమ్మా.
గోవిందో ఇలా పైకి కిందకి గుంజిలు తింటాం అనుకుంటున్నారు వాళ్ళు.
గోవిందా. ఆ గోవింద
ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవిందో.
గోవింద గోవింద.
ఓ రామ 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 ఓ రామ రామయ్యో.
ఓ
ఓ రామ రామ రామ
రామ రామ రామ ఓ రామ రామయ్యో రామ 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 రామ.
బాబులు ఏడొక్క గర్భాని ఎవరమ్మా జనములురా.
ఓ
మన ఏడే కొండల స్వామి జనమాలవుతుంటే,
ఏడప్ప గర్భమున ఎవరమ్మ జనమాలో ఏడే కోండల స్వామి జన్మాలో తండ్రి.
బాబులు ఏడే కొండల స్వామి జనమాలవుతుంటేని
ఓ
ఆ బలమైన మహారాజు స్వామి జన్మాలవుతే,
ఏడే కోండల స్వామి జన్మాలో తండ్రేనో బలమైన స్వామి జన్మాలో తండ్రి.
ఏడుకొండవాడు జన్మాలవుతుంటే నీకు ఎండే కాగాడాలు వెలుగుతూ ఉన్న స్వామి, నీకు కంచే కాగాడాలు కలుగుతూ
కాగడాలు వెలుగుతున్నాయి స్వామి, కంది కాగడాలు కలుగుతున్నాయో
ఏడుకొండవాడు జన్మాలవుతుంటే ఎండి కాగడాలు కంచి కాగడాలు.
వెలుగుతా ఉన్నాయి, కాలుతా ఉన్నాయి.
అందుకే ఇది కోలన్నారు, కోల సంబరం అన్నారు పెద్ద గురువు గారు. గురువు గారు నాయన స్వామి జన్మాలవుతుంటే నాయన బాబులు పుట్టాడు ఎంకన్నా భూచక్రమందమ్మ, బాబులు పుట్టాడు మచ్చలతో పులుగోళ్ళతో,
అవునండి. ఓయ్ ఓయ్ ఓ పుట్టాడు వెంకన్న భూచక్రమందండ పుట్టమాత్రతోటి పురుగోళ్ళతోటి పులుగోళ్ళతోటి.
పుట్టు మచ్చలతో పులు గోర్లతోని స్వామి జన్మలవుతున్నాడట.
అవును.
చేతడన్న ముద్ద, శంకర పూదండ, బంగారు మొలతాడు గుర్తు కట్టారు నాయన స్వామి జన్మాలవుతుంటే మహానుభావుడు నువ్వు పుట్టగానే తిరగాలే కలరమనా,
సెంగల పూదండ. అవును. ఆ ఆ ఆ ఓ
బాబుడు ఆకాశమంతానే అందమయ్యో,
నువ్వు పోటగానే తెలగాల వెంకటరమణ ఆకాశమంతానే అందమవుతుంది.
బాబుడు ఆకాశమంతాని అందమైపోతుంటే
ఓ
ఈ భూదేవి తల్లంతా అరికే ముగ్గట్టు
ఆకాశమంతానే అందమైపోతుంటే మూదేవి తెల్లంతా అలగేమో గెట్టు అందమై సాగింది.
ఆకాశమంతా భూదేవి తల్లంతా స్వామి జన్మాలవుతుంటే నాయన మహానుభావుడు జన్మాలవుతుంటే నీకు ఉయ్యాలో బాలుడు పోయిందా అన్నారు,
అలాగే ముగ్గెట్టినట్టుందండి. ఓయ్ ఆ ఆ ఓ
గడ్డాలో బాలాలు పోయిందన్నారు.
ఉయ్యాలో బాలాలో గోవింద అన్నారు.
అడ్డమడ బాలాలు గోవింద అన్నారు.
ఉయ్యాల బాలు, గుడ్డల్ల బాలు, పాలు తాగిన బాల, ముగ్గు తాగిన బాల, గోయిందా గోయిందంటే అప్పుడు ఏడో పడతాను గోయిందా మారిపడదట.
గోవింద అన్నారు. గోవింద అన్నారు. గోవింద అన్నారు. గోవింద అన్నారండి. ఆ
దేవాన దేవతలలో వచ్చి స్వాముల వారికి పూల వర్షం కురిపించారు.
ఆ ఆ ఓయ్
ఎప్పుడైతే పూల వర్షం ఇచ్చారు నాయన ఓ వెంకన్న పుట్టిన ఏడిగడి ఎలకండు
ఓ
ఒరే ద్వారకా పట్నాన మంగా పుట్టిందా,
వెంకన్న పట్టేనా ఏడు గడిల గోయమ్మ త్వరగా పట్నాల మంగ.
ఓరే మంగమ్మ పుట్టేరా ఏడిగడి ఎలకండు.
ఓ
మరి ఢిల్లీ పట్నాలు దేవి
మంగమ్మ పట్టేనా ఏడు గడిల గోయమ్మ త్వరగా పట్నాల బొమ్మ పుట్టు.
మంగాదేవి జన్మించిన ఏడిగడి ద్వారకా పట్నాన్ని మంగాదేవి జన్మించింది.
అలివేలు మంగండి. ఆ బీవీనాచారం జన్మించింది.
ఢిల్లీ పట్నాన్ని దివీలంచారు జన్మాలైన ఏడిగడికి మహాతర మంగాదేవి సిరికెత్తులు 101 మంది జన్మించారు.
జన్మలయ్యారండి.
జన్మలైన తర్వాత 7000 పింగళరాజు మంగాదేవి తమ్ముడుగా జన్మించారు.
ఆ అవును.
మహానువారు తమ్ముడు వారు జన్మాలైడిని కన్నాతరి పేరుంది పాలసుందరి గారి పన్నీరు తెచ్చి సీకాయమాయక చిత్రాలను దాకా జాబుతున్న నలుగురు వేమిలు తాను వేగంగా చేసి సన్నీరు తాను నిమ్మ చెట్ల కింద అరప చెట్ల కింద వారింటిలో ఉన్నది ముత్యాల గుమ్మడి ముందుకు తీసి స్వామి వారి గోపాలకత్తున్నారు గోయిందో.
ఆ తక్కువ చేయించారండి. నీరు కాస్తారు, దాగులేస్తారు. ఆ గోవిందో.
చంద్రమండలానికి చేకలేసి ఉయ్యాల తొట్ల బాలుండేసి జోలపాట పాడుతున్నారు గోయిందా.
ఆ ఆ గోవిందో.
అక్షింతలు తెచ్చుకున్న పేరెంట్ అందరూ రావాలమ్మా. స్వాముల వారిని ఉయ్యాల పాలు లేగాలి, పైకి లేగాలి. దమ్మా నువ్వు రావాలి ముందు, ముక్కు మీదే కదా. రావాలమ్మా రావాలి. బొమ్ముడు వారు, బొమ్ముడు వారు రెండు పట్టుకోండి, సింగిల్ పెట్టుకోండి, పట్టుకోండి.
అలాగే అలాగే నువ్వేంటంటే ఇలా కాలేదు అది ఇంకా అలా జరిగింది.
దమ్మ ఈ బెత్తి పట్టుకెళ్ళరా,
అలా ఉంది వీడియోకి.
ఈ బెత్తి పట్టుకో, అమ్మ ఎలా పట్టుకోమ్మా, నా వెంక చూడు, బెత్తి పట్టుకో, ఆ సింగిల్ పెట్టుకోండి. వెళ్ళి డ్వాక్రాలో డబ్బులు వస్తున్నాయంటే ఒక్క 10 మంది ఎక్కారు, 20 మంది ఎక్కేస్తారు.
10 మంది 20 మంది ఎక్కేస్తారండి.
డ్వాక్రాలో డబ్బులు వస్తున్నాయంటే,
అప్పుడెప్పుడు పిల్లడు
డ్వాక్రాలో డబ్బులు వస్తున్నాయంటే 10 మందికి 20 మంది 30 మంది ఎక్కేస్తారు. గోయిందంటే అమ్మా ఇలాగంటే అలా జరగదు.
ఇంకా అలా జరిగింది గురువారు.
గోయిందంటే గోవిందా.
గోవిందా
మీరు తీసుకున్న అక్షంతలంతా కూడా స్వాముల వారి పాదాల మీద గోయిందని పెత్తి మీద గోవిందో.
గోవిందంటే అయినమ్మా. గోవింద గోవింద.
ఎప్పుడైతే స్వాముల వారు ఉయ్యాల దొడ్ల పోసి భగవంతుడు జాల పాడపడుతున్నాడు కన్నా తల పేరుందేవి ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పోగలనా కొడక ఉయ్యాల
ఆ ఆ ఆ ఉయ్యాల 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 ఓగరానా కొడక ఉయ్యాల
గోగలానా కొడక ఉయ్యాలో ఊపేదయ్యమ్మ ఉయ్యాల.
ఓగరానా కొడక.